శక్తి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. గృహప్రవేశం సత్యనారాయణ వ్రతము సకల పూజ సామాగ్రి. అదే గృహప్రవేశంకి సత్యనారాయణ పూజకి కావలసిన వస్తువులు కొన్నిసార్లు హడావిడిగా మర్చిపోతూ ఉంటారు. దానికి కావలసిన వస్తువులు నేను చెప్తాను వినండి. పసుపు 100 గ్రాములండి, కుంకుమ 100 గ్రాములు, అష్టగంధం ఒక డబ్బా, అగరవత్తులు ఒక ప్యాకెట్టు, హారతి కర్పూరం 50 గ్రాములు, ఒక్కలు 100 గ్రాములు, ఖర్జూరం 100 గ్రాములు, పసుపు కొమ్ములు 100 గ్రాములు, కొబ్బరి కొడకలు అర కేజీ, ఒత్తులు ఒక ప్యాకెట్టు, నువ్వుల నూనె అర లీటరు, ఆవు నెయ్యి 20 గ్రాములు, తేనె 20 గ్రాములు, చక్కెర కేజీన్నర, దారపు బంతి ఒకటి, అగ్గిపెట్టి ఒకటి, బియ్యం 5 కేజీలు, రూపాయి బిళ్ళలు 16, తెల్ల లుంగి ఒకటి, షేళ్ళు 2, జాకెట్ ముక్కలు 5, రాగి చెంబు లీటర్ సైజు ఒకటి, ఇత్తడి గ్లాసులు 3, ఉట్టె ఒకటి, నవధాన్యాలు అన్ని కలిపి అర కేజీ, పాలు పొంగించే గిన్నె ఒకటి, బెల్లం ముక్క ఒకటి, గోధుమ రవ్వ కేజీన్నర, కాజు 50 గ్రాములు, సారపలకులు 20 గ్రాములు, దప్పలు 2 ప్యాకెట్లు, పండు గుమ్మడికాయ ఒకటి, మామిడి కొమ్మలు కొన్ని, నిమ్మకాయలు 6, కొబ్బరి బొండ ఒకటి, తమలపాకులు 100, ఆవు పాలు లీటరు, ఆవు పెరుగు పావు లీటరు, పువ్వులు అర కేజీ, పూలమాలలు 2, 2 మాలలు, అరటిపండ్లు 2 డజన్లు, 5 రకాల పళ్ళు, అరటి మొక్కలు 4, గోమూత్రం గ్లాసు, గోమాయం కొద్దిగా, గరిక కట్టలు 4, అలానే ఇంట్లో సమకూర్చి కూడా ఉంటాయి కదా దేవుని పటంలు.
మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో గురించి మన ఛానల్ని ఫాలో అవ్వండి.